హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను బీట్రూట్ ఫ్రై తయారీ విధానం చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్లో చూపిస్తే మరీ ఎక్కువ తీపి లేకుండా నీట్గా కర్రీలాగా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే, ఇది ఈ విధంగా చేసుకుంటే అన్నంలో కానీ చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా బీట్రూట్ ఫ్రై చేస్తే అది అలాగా చూపిస్తాను చూడండి. ఈ విధంగా బీట్రూట్ని తీసుకొని ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకొని ఈ విధంగా తొక్కను తీసేసుకోవాలండి పీలర్ తోటి. చూడండి, నేను రెండింటిని తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసేదానికి కానీ ఫ్రై తినేదానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రై. వీటన్నిటిని కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం తొందరగా కావాలి కాబట్టి కుక్కర్లో వేసుకుంటున్నానండి. డైరెక్ట్గా వేసుకున్న హాఫ్ కుక్ అంటాం కదా, హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి చాలా కొంచెం వాటర్ అండి, half tea glass water add చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఉడికేటప్పుడు మళ్ళీ ఫ్రైలో కూడా వేస్తాం కాబట్టి చాలా కొంచెం యాడ్ చేశాను. ఈ విధంగా కలిగి పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఇంకొక్కటి కూడా ఎక్కువ రాకూడదు, ఎక్కువ కుక్ అవుతాయి లేకపోతే. చూడండి, టూ విజిల్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది, ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వడకట్టుకుందామండి. ముక్కల్ని వాటర్ని వేరు చేసేసుకుందాము. ఇందులో ఒక విషయం అండి, ఫేస్కి సంబంధించి ట్యాన్ రిమూవ్కి ఇప్పుడు మనం వడకట్టుకుంటాం కదా వాటరు, ఈ ఈ కుక్ అయిన వాటర్ని, బీట్రూట్ కుక్ చేసిన వాటర్లో మనం ఉప్పు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ వాటర్ని చల్లారబెట్టుకున్న తర్వాత ఫేస్కి ఒక పది నిమిషాలు మసాజ్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకోండి. ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. తర్వాత ఈ ఫ్రైలోకి ఈ విధంగా ఒక ఆనియన్ను, ఒక మూడు పచ్చిమిర్చిని చిలుకలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆనియన్ వేస్తే బాగుంటుంది, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోండి, కానీ వేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా బాండలు పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ ఆయిల్ పట్టదండి ఈ ఫ్రైకి, కుక్ చేసి ఉడకబెట్టాం కాబట్టి. ఈ విధంగా పోపు దినుసులు యాడ్ చేసుకొని టూ ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగాలండి, ఎక్కువ వేగక్కర్లేదండి, ముక్కలతో పాటు వేగుతాయి కాబట్టి సగం వేగితే సరిపోతుంది ఆనియన్. చూడండి, ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు మనం బీట్రూట్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ముక్కల్ని, వడకట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకుందాము.
ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు కలయబెట్టుకుంటూ ఉండాలండి. వేయించుకోవాలి ఆయిల్లో. వేగితే బాగుంటుంది. ఇది కూడా ఉడికింది కాబట్టి కొంచెం వేగితే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కారం తయారు చేసుకుంటానండి. ఆ కారం కోసం తినే శనగపప్పు కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇవి దంచుకోవాలండి. ఇవి దంచుకున్న తర్వాత కొంచెం మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు మనం చూడండి మెదిగిపోయింది, దంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం సరిపడా కారం, అంటే ఆల్రెడీ ఇందాక వేసున్నామంటే కొంచెం ఉప్పు, కొంచెం ఎండు కొబ్బరి తురుము, ఈ మొత్తం వేసుకుని నీట్గా మళ్ళీ దంచుకుంటున్నాను. ఇవి మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు చిన్నుల్లిపాయ యాడ్ చేసుకున్నాను. అందులో ఒక మూడు పాయలు. ఇది మెదిగిపోయింది చూడండి. ఈ విధంగా దంచేసుకోవాలి. ఈ పొడి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి బీట్రూట్ ఫ్రై, అందుకోసం అని చెప్పి ఈ విధంగా దంచుకుంటాను నేను. చూడండి మెదిగిపోయింది. ఇప్పుడు పది నిమిషాలు వేగిపోయింది కదండి బీట్రూట్. అందులో ఈ ఈ కారాన్ని ఎత్తి యాడ్ చేసుకోవడమే అండి. వేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చూసి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత ఎక్కువ ఉండక్కర్లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ వేయించేసుకున్న తర్వాత మనకి ఫ్రై రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. ముక్క కూడా చాలా మెత్తగా వస్తుందండి, గట్టిగా లేకుండా చాలా బాగుంటుంది ఫ్రై. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి. Thank you.